బ్రేకింగ్ చూస్తున్న మల్నాడు డ్రగ్స్ కేసులో అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మూడో రోజు నిందితుల నుంచి కీలక విషయాలు రాబట్టారు. పోలీసు అధికారుల కుమారులు రాహుల్ తేజ్, మోహన్లు నైజీరియన్ జెర్రీ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఫామ్ హౌస్ లో పలుమార్లు డ్రగ్స్ పార్టీ ఇచ్చినట్లు పోలీసులు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో డిచ్పల్లిలో రాహుల్ తేజ్ పై డ్రగ్స్ కేసు నమోదైందని విచారణకు పీటీ వారెంట్ వేసినట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు డ్రగ్స్ కేసులో ఎనిమిది మందిని అరెస్టు చేశామని వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చూస్తున్నాం డ్రగ్స్ దందా అనేది హైదరాబాద్లో ఏదో ఒక మూల రోజు వెలుగు చూస్తూనే ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ వంశీ, మనం చూసుకుంటే తెలంగాణలో డ్రగ్స్ రహిత తెలంగాణగా మార్చాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక నిర్ణయంతో అయితే ట్యాగ్ లైన్ తీసుకొని వచ్చారు. దానికి అనుగుణంగానే అయితే ఈ యొక్క యాంటీ నార్కో నార్కోటిక్ అనే బృందాన్ని ఏర్పాటు చేశారు. బృందాన్ని ఏర్పాటు చేసిన తర్వాత రీసెంట్గా ఈగల్ అనే టీంని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క డ్రగ్స్ పైనే ఈ యొక్క ఈగల్ టీం ఎప్పుడు కూడా నిఘా పెడుతుంది అంటూ కూడా ఒక టీంని కొత్తగా రూపొందించడం జరిగింది. దానికి ఒక వింగ్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ యొక్క ఈగల్ టీం ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పుడు ఈ యొక్క హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క మల్నాడు రెస్టారెంట్ ఉందో ఆ యొక్క మల్నాడు రెస్టారెంట్ కింద అయితే ఆ యొక్క కేంద్రంగా ఆ మల్నాడు రెస్టారెంట్ కేంద్రంగా భారీ డ్రగ్స్ దందా కొనసాగుతుంది అంటూ కూడా ఈగల్ టీం వెలుగులోకి తెచ్చింది. ఆ యొక్క అయితే మల్నాడు రెస్టారెంట్ ఓనర్ అయినటువంటి ఆ సూర్యను అదుపులోకి తీసుకున్నారు. అయితే రెడ్ హ్యాండెడ్గా అయితే డ్రగ్స్ సప్లై చేస్తూ తన కార్ లోపల ఉండేటటువంటి సీట్ లోపల ఆ డ్రగ్స్ ప్యాకెట్స్ దొరికాయి. అదేవిధంగా అయితే ఒక లేడీ చెప్పులో పెట్టి తీసుకొని వస్తున్న క్రమం లోపల అయితే ఈ యొక్క పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే సూర్యాని అదుపులోకి తీసుకున్న తర్వాత అయితే కస్టోడియల్ విచారణకు అయితే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఈరోజు మూడో రోజు విచారణ కొనసాగుతుంది. మూడో రోజు విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో అయితే నమ్మలేని నిజాలన్నీ కూడా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్కటిగా అయితే ఈ యొక్క క్రమం లోపల చూసుకుంటే ఈ యొక్క డ్రగ్స్ దందాలో అయితే పోలీస్ అధికారుల కుమారులు ఉండడం అయితే పూర్తిగా విస్మయం గురి చేస్తుందనే చెప్పాలి. అయితే డ్రగ్స్ దందాలో పోలీస్ అధికారుల కుమారులు రాహుల్ తేజ, మోహన్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇంటెలిజెన్సీ అడిషనల్ ఎస్పీ వేణుగోపాలరావు కుమారుడు ఈ యొక్క రాహుల్ తేజ. అయితే ఈ యొక్క రాహుల్ తేజ కూడా మెయిన్ రోల్ గా ప్రధాన పాత్రగా పోషిస్తున్నాడు. అయితే ఈ యొక్క మల్నాడు కేంద్రంగా వచ్చేటటువంటి డ్రగ్స్ అయితే సూర్యతో కలిసి ఈ యొక్క బిజినెస్ చేస్తున్నాడు. అదేవిధంగా మరో వ్యక్తి అయితే ఏఆర్ ఏఆర్ డీసీపీ అయినటువంటి సంజీవరావు కుమారుడు మోహన్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరిద్దరు కలిసి ఈ యొక్క డ్రగ్స్ కేంద్రంగా మల్నాడు కేంద్రంగా డ్రగ్స్ ను సప్లై చేస్తున్నారు. అదేవిధంగా రాహుల్ తేజ ఫామ్ హౌస్ లోనే ఈ యొక్క మొత్తం టోటల్ గా డ్రగ్స్ పార్టీలు కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా నైజీరియన్ కు చెందినటువంటి జెర్రీ దగ్గర ఆ యొక్క డ్రగ్స్ ను కొనుగోలు చేసి హైదరాబాద్ లో పలు ఆ ప్రాంతాల లోపల డ్రగ్స్ ను విక్రయిస్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో డిచ్పల్లి లోపల రాహుల్ తేజ పైన అయితే ఈ దానికి సంబంధించిన డ్రగ్స్ కేసులో కూడా ఒక కేసు నమోదైంది. దానిపైన పీటీ వారెంట్ కూడా జారీ చేసిన నేపథ్యంలో ఈ యొక్క పోలీసులు అరెస్ట్ చేయడం లోపల ఈ యొక్క అయితే రాహుల్ తేజను అరెస్ట్ చేయడం లోపల జాప్యం చేశారంటూ కూడా ఈగల్ టీం గుర్తించింది. అదే నేపథ్యం లోపల మల్నాడు కేంద్రంగా ఇప్పటికే ఈ యొక్క డ్రగ్స్ కేసులో ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ యొక్క ఎనిమిది మందిని టోటల్ గా రోజు విచారిస్తున్నారు. ఈ రోజు మూడవ రోజు కాబట్టి ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ దాంట్లోపల అనే కోణం లోపల కూడా దర్యాప్తు చేస్తున్నారు. వీరి నుండి డ్రగ్స్ ఎక్కడి నుండి వీరు డ్రగ్స్ తీసుకొస్తున్నారు, నైజీరియాకు ఇక్కడ వీళ్ళకు ఎలాంటి సంబంధాలు, వారికి ఎలా ఈ యొక్క డ్రగ్స్ సరఫరా అవుతుంది అనే కోణం లోపల దర్యాప్తు చేస్తున్నారు. వాళ్ళ సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. సెల్ ఫోన్లకు ఆధారంగా ఆ యొక్క లొకేషన్స్ కానీ వాళ్ళు చేసుకున్నటువంటి చార్ట్స్ కానీ ఆ దాన్ని మొత్తం టోటల్ గా కూడా ఈగల్ టీం మొత్తం టోటల్ గా వీళ్ళని దర్యాప్తు చేస్తుంది. కాబట్టి అయితే ఈ దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వీళ్ళకు డ్రగ్స్ సప్లై పెడ్లర్లతో ఏ విధంగా సంబంధాలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా వీళ్ళకు ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలతోని సంబంధాలు ఎలా ఉన్నాయి, ఇతర దేశాల నుండి విదేశాల నుండి వీళ్ళకు డ్రగ్స్ ఏ విధంగా వస్తుంది అనే కోణం లోపల మొత్తం టోటల్ గా దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి మల్నాడు కేంద్రంగా జరిగేటటువంటి ఈ యొక్క డ్రగ్స్ దందాను మొత్తం టోటల్ గా కూడా ఈగల్ టీం బయటపెడుతుందని తెలుస్తుంది. దీని లోపల పోలీస్ అధికారుల కుమారులతో పాటు మరికొందరు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రముఖుల అయితే కుమారులు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి మరి ఇంకా కొన్ని రోజులు వీళ్ళని విచారణ చేస్తారు. కాబట్టి విచారణలో ఇంకెవరి పేర్లు వస్తాయనేది కూడా అయితే వేచి చూడక తప్పదనిపిస్తుంది. Vamshi.
Right, thank you Praveen.